సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం శివరాత్రి యొక్క విశిష్టత గురించి చెప్పుకుందాం, తెలుసుకుందాం. మాఘమాసంలో కృష్ణ పక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజే మహాశివరాత్రిగా పరిగణించబడినవి ధర్మసింధు వంటి శాస్త్రగ్రంథాలు తెలుపుతున్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రిగా జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయం. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతిస్వరూపైన శివుడు లింగరూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదినకాలం మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా పాటించవలసిన మూడు నియమాలు ఉన్నాయి. అవి ఏమిటి? ఉపవాసం, రాత్రి జాగరణ చేయటం, శివనామస్మరణ, అభిషేకాలు చేయటం. అలాగే మననం చేసేవారికి చేసేవారిని కాపాడేది మంత్రం అంటారు కాబట్టి పరమేశ్వరుని మనసులో నిరంతరం మననం చేసుకోవటం వలన అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు లభిస్తాయని శివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయంలో ఈ సమయంలో గనక శివుడి అభిషేకాన్ని చేస్తే పునర్జన్మ ఉండదని ప్రతీతి. మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు. తల్లి తండ్రి బిడ్డను ఏ విధంగా రక్షించుకుంటాడో శివుడు కూడా తన భక్తుల్ని భక్తికి పరవశించి కోరిన కోరికలు తీరుస్తూ రక్షించుకుంటాడు. ఈ శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యం అన్నము కూరలు వండి దేవుడికి నివేదన చూపించి ఉపవాసం చేసిన వారు తీసుకోవటం కంటే ముందుగా ఆవుకి బియ్యము, తోటకూర, బెల్లం కలిపి తినిపించి ఆకలితో అలమటిస్తున్న వారికి అన్నదానం చేయాలి. పశుపక్షాదులకు కూడా ఏదైనా అవి తినే ఆహారం పదార్థాలు మరియు తాగటానికి నీరు ఏర్పాటు చేయాలి. ఈ తంతు పూర్తి చేసిన తరువాత ఉపవాసం దీక్ష విరమణ చేసి ఇలా చేయటం వలన పుణ్యప్రదంతో పాటు సమస్త గ్రహదోషాల నివారణ కలిగి దైవానుగ్రహం పొందుతావని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.